ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు జూన్ 11, 11:11కి మరి నేను నాతో పాటు కొంతమంది ధ్యానులు కలిసి మహామౌన ధ్యాన దీక్ష మొదలు పెట్టుకోబోతున్నాము. మరి రమణులు నడియాడిన ప్రదేశం అయినటువంటి ఆ యొక్క అరుణాచలేశ్వరుడి సన్నిధానంలో అరుణాచలంలో ఈ యొక్క మహామౌన ధ్యాన దీక్షని మనం మొదలు పెట్టుకోబోతున్నాము. ఈ యొక్క మహామౌన ధ్యాన దీక్షలో ప్రత్యక్షంగా పాల్గొనదలిచిన వారందరూ కూడా అరుణాచలానికి రండి. ఇక్కడ మనకి వసతి మరియు గురుప్రసాద్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తిగా మౌనంలో ఉంటూ సాధన చేసుకుంటూ తనను తాను తెలుసుకునే గొప్ప ప్రయత్నం ఇది. ఈ సందర్భంగా అందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ప్రత్యక్షంగా పాల్గొనదలిచిన వాళ్ళందరూ ఇక్కడికి రండి. పరోక్షంగా ఈ మహాయజ్ఞంలో పాల్గొనదలిచిన వారందరూ కూడా ఈ సాధకుల కోసం ఏర్పాట్లకి నిమిత్తం మీరు ఏ విధంగా అయితే భాగస్వాములు అవ్వగలుగుతారో, ఇక్కడ వనరులను సమకూర్చడంలో మీ వంతు భాగస్వామ్యాన్ని అందిస్తారని, అందించాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మరి మనందరికీ ఈ గొప్ప భాగ్యాన్ని, గొప్ప యోగాన్ని, ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని అందించిన జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much friends.